Hi friends, welcome to my channel. ఈరోజు మేము ఈ ముత్యాలమ్మ టెంపుల్కి విజిట్ చేశాము. ఆ ముత్యాలమ్మ టెంపుల్లో అక్కడ ఈరోజు స్మాల్ ఫంక్షన్ ఉంటే ఫంక్షన్ అని కంప్లీట్ చేసుకొని ఈరోజు ఈ ఏరియాలో ఉన్నటువంటి మైపాడ్ బీచ్ దగ్గరికి వచ్చాము. ఈ మైపాడ్ బీచ్లో ఒక కోలాహలంగా ఉంది. ఇది ఈరోజు సండేనే కాదు, ప్రతిరోజు కూడా సేమ్ ఇలాగే ఒక కోలాహలం ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా బయట నుంచి టూరిస్టులు వచ్చి ఈ ప్లేస్ అంతా విజిట్ చేస్తుంటారు. మీరు ఎప్పుడైనా సరే ఈ ముత్యాలమ్మ టెంపుల్కి వచ్చినప్పుడు ఈ మైపాడ్ బీచ్కి వచ్చి ఇక్కడ ఉన్నటువంటి వాతావరణాన్ని విజిట్ చేస్తే చాలా బాగుంటుంది. చూడండి ఎంత హ్యాపీగా ఉన్నారు ప్రతి ఒక్కరు. ఇదంతా మైపాడ్ బీచే. మైపాడ్ బీచ్ దగ్గర ఇలా వాతావరణం ఉంటుంది. చూడండి, ఇసుకేస్తే రాలినటువంటి జనం ప్రతి చోట, ఎక్కడెక్కడ చాలా దూరం. మీకు కనబడట్లేదు లాంగ్ షాట్ నుంచి. ఈ మైపాడ్ బీచ్లో చూడండి, లాంగ్ డిస్టెన్స్లో ఒక స్ట్రీమర్ కూడా వెళ్తూ ఉంది. మీకు కనిపిస్తుందో లేదో ఒక్కసారి లాంగ్ షాట్లో ఒక స్టీమర్ కూడా వెళ్తూ ఉంది అని మీకు సరిగా కనిపించకపోవచ్చు. చూడండి ఎంత ఆహ్లాదకరంగా ఉందో ఈ యొక్క వాతావరణము, ఫుల్ ఎంజాయ్. కాబట్టి మీరు ఎవరైనా సరే ఈ మైపాడ్ బీచ్కి వచ్చినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి వాతావరణంలో కనీసం ఒక వన్ అవర్ స్పెండ్ చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. చూడండి, వీళ్ళంతా మా ఏరియాలో ఉన్నటువంటి ఫ్రెండ్స్, మా రిలేటివ్స్. చూడండి ఎంత కోలాహలంగా ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు. కరెక్ట్గా ఆఫ్టర్నూన్ వన్ ఓ క్లాక్ ఇక్కడికి వచ్చాము. ఇక్కడికి వచ్చిన వాతావరణంలో చూడండి, స్మైల్ బ్యూటీస్ చూడు ఎలా ఉన్నారు. రైట్, ఇక్కడ ప్రతి ఒక్కరూ చాలా ఫ్యామిలీ మెంబర్స్తో వచ్చి ఫుల్గా వచ్చి ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ప్రతి ఒక్కరూ కూడా చిన్న చిన్న పిల్లలు కానించి పెద్దవాళ్ళు కానీ ఇక్కడికే మీల్స్ తెచ్చుకునేసి, మీల్స్తో పాటు డ్రింకింగ్ వాటర్ దొరుకుతుంది ఇక్కడ. ఎందుకైతే మొత్తం ఇది సాల్ట్ వాటర్, ఉప్పు వాటర్ కాబట్టి, ఉప్పు నీళ్ళు కాబట్టి, సముద్రం కాబట్టి ఇక్కడ అలా ఉండదు. చూడండి చూడండి వీళ్ళంతా మా ఏరియాలో ఉన్నటువంటి మా రిలేటివ్స్. చూడండి చూడండి ఈ గ్రీన్ షర్ట్తో ఉన్నటువంటి బాబు my son Sai Harsha. చూడండి సాయి హర్ష. చూడండి ఒకసారి అందరూ హాయ్ చెప్పండి. హాయ్ హాయ్. చూడండి ఈరోజు చాలా ఎక్కువ అలలుగా ఉన్నాయి. వాతావరణ కేంద్రం కూడా మనకి హెచ్చరించింది కాబట్టి ఎవరిని కూడా సముద్రం లోపల కూడా వెళ్ళటం లేదు. చూడండి ఎంత చూడండి ఇక్కడ ఒక ఏరియా నుంచి ఫ్రెండ్స్ వచ్చి ఇక్కడ వచ్చేసి ఈ ఏరియాలో కబడ్డీ ఆడుతూ ఉన్నారు. కబడ్డీ చూడండి ఎంత ఆహ్లాదకరంగా ఆడుతున్నారు. ఈ బీచ్ ఏరియాలో కబడ్డీ కూడా ఆడితే చాలా బాగుంటుంది. అందరూ ఒక సినీ ఏరియాని తలపించే విధంగా ఫ్రెండ్స్ అందరూ కూడా బాగా ఒక కబడ్డీ ఆడుతూ ఉన్నారు. చాలా బాగా ఆడుతున్నారు చూడండి. అంటే ఈ ఏరియాలో ఇలా ఆడితే చాలా బాగుంటుంది ప్రతి ఒక్కరు కూడా. చూడండి, రైట్, చాలా బాగుంది. అప్పుడు ప్రతి ఒక్కరు కూడా ఈ ఏరియాకి వచ్చినప్పుడు సందర్శించండి. Hi boys, hi all of you, hi. చూడండి మా ఫ్రెండ్స్ అందరూ కూడా హాయ్ చెప్తా ఉన్నారు. రైట్, సీ ఇదంతా మైపాడు బీచ్లో ఉన్నటువంటి ఏరియా. అక్కడ కబడ్డీ ఆడుతూ ఉన్నారు మా ఫ్రెండ్స్. అలాగే ఈ టూరిస్ట్ ప్లేస్ని సందర్శించడానికి చూడండి జనాలు ఎంత వచ్చారు, ఎంతమంది వచ్చారు. చాలా అంటే చాలా, ప్రతి చోట ఈ సైడ్ నుంచి లాస్ట్ సైడ్ దాకా, ఆ సైడ్ ఎంత ఉందో అంత సైడ్ దాకా అందరూ కూడా ఫ్రెండ్స్ అందరూ కూడా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. Okay, watching to my video, subscribe to my video. Thank you all of you. Thank you. Your Nagaraj. Hi. చూడండి ఎంత హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారు చూడండి. Smile girls, right, super. చూడండి ఎంత హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారంటే ఈసారి ఈ టూరు, ఈ సమ్మర్ సీజను చాలా ఆనందాన్ని ఇస్తుంది. చూడండి అందరూ ఎలా ఉన్నారు. Yeah, yes, very good. Hi, hi girls, hi, hi friends, hi. Okay, right,
నేను చూపిస్తాను.
okay,
నేను కూడా.
hi friends. ఈరోజు మేము మైపాడు బీచ్ ఏరియాకి వచ్చి మా ఫ్యామిలీ మెంబర్స్తో కూడా ఫుల్ ఎంజాయ్ చేస్తున్నాము. మీరు కూడా ఏదో ఒక టైం వస్తే వీలు చూసుకొని మీ ఫ్యామిలీ మెంబర్స్ని మీ పిల్లలతో పాటు వచ్చి ఎంజాయ్ చేస్తే చాలా హ్యాపీగా ఉంటుంది. Welcome to my channel. Right, subscribe to my channel also. Okay, bye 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 bye.